నమస్కారం గురుజీ.
శ్రీమాత్రే నమః.
గురుజీ, సాధారణంగా జాతకరీత్యా కాకుండా లెటర్ వైజ్గా చూసుకుంటే వి అక్షరం వాళ్ళ యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ యొక్క నేచర్ కావచ్చు, వాళ్ళకి ఏమేమి కలిసి వస్తాయి, నెంబర్లు, రంగులు ఇట్లా.
వి నెంబర్ కనుక తీసుకుంటే అమ్మ చాల్డియన్ అండ్ పైథాగరియన్లో ఫోర్ అండ్ సిక్స్ నెంబర్ని ప్రొజెక్ట్ చేస్తూ ఉంటుంది. అంటే ఫోర్ అంటే ఏమిటి? Imaginations, cinema field. Six అంటే కళారంగాలు, అందమైనటువంటి వస్తువులు. వీళ్ళు లుక్ వైజ్గా కూడా కొంతవరకు ఆ లక్షణాలు ఉంటాయి వీళ్ళకి. అయితే వీళ్ళు రంగాల్లో కలిసి వస్తారా కలిసి రాలా, మనకి ఆలోచన ఉండడం వేరు, ఆ పని చేయడం వేరు, ఆ పని చేయడం ద్వారా కలిసి రావడం వేరు.
అవును అవును
సినిమా ఫీల్డ్లోకి అందరూ వెళ్తారు, కానీ అందరిలో ఒక వన్ టూ పర్సెంట్ వాళ్ళే ఎందుకు సక్సెస్ అవుతారు, మిగతా వాళ్ళందరూ పాపం అక్కడే ఉండిపోతారు, లైఫ్ అంతా అలా అయిపోతూ ఉంటుంది.
ఇంకా
వెళ్ళిన వాళ్ళందరూ పరిస్ అవ్వాలని లేదు, వాళ్ళలో ఆ నేచర్ ఉన్నందుకు వెళ్ళారు, వాళ్ళకి ఆ లక్షణాలు ఉన్నందుకు వెళ్ళారు, వాళ్ళకి ఆ ఆలోచనలు ఉన్నందుకు వెళ్ళారు. కానీ సక్సెస్ అవుతారా లేదా అనేది జన్మజాతకమే చెప్తుంది. సో వీనస్ రాహు బలంగా ఉంటే సినిమా ఫీల్డ్లో సక్సెస్ అవుతారు, ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే ఓకే
అయితే వీరికి వి అనే అక్షరానికి ఫోర్ అండ్ సిక్స్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి లక్కీ నెంబర్స్ కూడా పర్టికులర్గా five and six numbers is lucky numbers అవుతాయి. ఎయిట్ కూడా కొంతవరకు అవుతుంది, కాకపోతే seven nine nine seven and nine numbers lucky నెంబర్స్గా తీసుకోకూడదు వీరు. అండ్ అదేవిధంగా కొంతవరకు అందంగా ఏదైనా చేయాలి అనేటువంటి లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి వీరికి చెప్పాలంటే.
ఓకే
అండ్ పేరు రీత్యా వి అంటే వివేకు, ఈ పేర్లు ఉండేటువంటి వారికి, అంటే not only Vivek చెప్తున్నా, వి అనే వి విమల, యా ఎగ్జాక్ట్లీ విమల్, విమల ఇట్లా పేర్లు ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళకి పనికొచ్చే దిశ వర్గురీత్యా చూసుకుంటే ఉత్తరము, తూర్పు, పడమర బాగా కలిసి వస్తుందమ్మా.
Vimala. ఓకే.
దక్షిణము, ఆగ్నేయం అనేటువంటిది చతుర్థ పంచమ వర్గులు అవుతాయి కాబట్టి ఇవి పలి కలిసి రావు అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది ఇది. అండ్ కలర్స్ కూడా తీసుకుంటే కనుక గ్రీన్ అండ్ వైట్ కలర్స్ బాగా కలిసి వస్తాయి వీళ్ళకి.
ఇంకా
వారాలు కూడా బుధ శుక్రవారాలు బాగా కలిసి వస్తుంది.
ఓకే, బుధ శుక్రవారం.
యా
ఇక నెక్స్ట్ అక్షరం మేబీ ఈ అక్షరంలో ఎక్కువగా ఉండుండదు గురించి, డబ్ల్యూ. సో ఒకవేళ company names అయినా ఇంగ్లీష్ వాళ్ళ నేమ్స్ అయినా, సో వాళ్ళ నేచర్ అనేది ఏ విధంగా ఉంటుంది?
English yeah కంపెనీ నేమ్స్ లేకపోతే అమెరికన్స్ అమెరికన్స్ ఉంటాయి ఎక్కువ ఇట్లాంటి పేర్లు, డబ్ల్యూ అనే పేరుతో, విల్సన్ విల్సన్ ఇట్లాంటి బయట కంట్రీస్ విదేశాల్లో ఉంటాయి కానీ మన ఇండియాలో అయితే ఉండవు.
అవును, మ్యాక్సిమం చాలా తక్కువ.
యా సో అయితే ఈ డబ్ల్యూ అనేటువంటిది కూడా సిక్స్ ఫైవ్ నెంబర్ని సూచిస్తుంది.
సిక్స్ ఫైవ్
అంటే వీళ్ళకి వీళ్ళకి కొంచెం క్యాలిక్యులేటివ్గా వీళ్ళు వర్క్ చేయడం కానీ, అండ్ అట్లాగే కొంచెం అందంగా అంటే ఏదైనా ఒక కళాత్మకంగా ఉండడం కానీ ఇట్లాంటి ఇవి బాగుంటాయి వీళ్ళకి.
చిత్రీకరించడం అట్లా.
క్యాలిక్యులేషన్స్, బిజినెస్ థాట్స్, అందంగా దేనైనా సరే చేయడం ఇట్లాంటివి బలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అండ్ వీళ్ళకి లక్కీ నెంబర్స్ కూడా five six numbers lucky numbers అవుతాయి. విల్సన్ ఇక్కడ ఏదైనా పోనీ పేరు పెట్టుకున్నారు అట్లాంటి కంపెనీ, లేకపోతే ఆ పేరు గల వ్యక్తి వ్యక్తికి డైరెక్షన్స్ ఏది పనికి వస్తుంది అని చెప్పి చూసుకున్నప్పుడు వీళ్ళు కూడా ఉత్తరము, తూర్పు, పడమర పనికి వస్తుంది, దక్షిణ ఆగ్నేయం అయితే పనికిరాదు వీళ్ళకి చెప్పాలంటే. అండ్ అదేవిధంగా బుధ శుక్రవారాలు బాగా కలిసి వస్తుంది. గ్రీన్ అండ్ వైట్ కలర్స్ బాగా వీళ్ళకి లక్కీ కలర్స్ అవుతాయి. సెవెన్ అండ్ Nine numbers lucky, unlucky అంటే I mean lucky నెంబర్స్గా తీసుకోకూడదు.
ఓకే.
మంగళవారాలు ఏది వీళ్ళు ఇంపార్టెంట్ వర్క్స్ ప్రారంభించకపోవడం మంచిది. కాకపోతే ఇంకా దేనికంటే కూడా ఎక్కువగా వీళ్ళ పర్సనల్ చార్ట్ ప్రభావం ఎక్కువగా ఉంటుందమ్మా ఎప్పుడైనా కూడా.
ఓకే.
అంటే కుజుడు బాగున్నాడు అప్పుడు మళ్ళీ పెద్దగా మంగళవారం ఇబ్బంది ఇవ్వదు, అది చూసుకోవాలి పర్టికులర్గా.
ఓకే. ఎక్స్ కామా ఎక్స్ ఏముండే గురుజీ?
ఈ పేర్లు ఉండవులేండి, మనుషుల పేర్లు అయితే ఉండవు, ఏదైనా కంపెనీ పేర్స్ ఉండొచ్చు. జిరాక్స్ అనేది పేరు ఎక్స్తో స్టార్ట్ అవుతుంది అంటే చెప్తున్నా, ఉండవు.
<laughs>
బట్ ఒకవేళ ఏదైనా కంపెనీ పేరు ఎక్స్ అనే నేమ్ నేమ్తో ఏదైనా పేరు పెట్టుకున్నారు ఉదాహరణకి, అప్పుడు వాళ్ళు ఉత్తరంగానే తూర్పు పడమర పెట్టుకుంటే మంచిది.
అంతే అంటారా?
కాకపోతే ఎక్స్ అనే పేరుని ఫైవ్ సిక్స్ నెంబర్స్ సూచిస్తున్నాయి. సో దానికి కూడా కొంతవరకు క్రియేటివిటీ, బిజినెస్ డీల్స్కి ఎక్స్ నెం ఎక్స్ అనే పేరు వాడుకోవచ్చు. చెప్పాలి చెప్పాలి బిజినెస్ సంబంధించినవి ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి. ఆ అక్షరంలో కూడా ఆ ప్రభావం ఉంటుంది కొంతవరకు చెప్పాలంటే. కన్సల్టెన్సీసు, మనీ, ఇప్పుడు మనకు చూడండి కొన్ని మనీ రిలేటెడ్ ట్రాన్స్ఫర్స్ ఉంటుంటాయి, కొన్ని Western Union money transfers companies ఉంటాయి. అట్లాంటివి ఏదైనా చేసుకోవడానికి అక్షరం పనికి వస్తుంది చెప్పాలంటే.
ఇక నెక్స్ట్ చూసుకుంటే వై అక్షరం గురించి, ఇందులో అయితే నేమ్స్ ఉంటాయి, యమున అట్లా, యుగంధర్.
యుగంధర్ యుగంధర్ కానీ యమున ఇట్లాంటి పేర్లు ఉంటాయి వై అక్షరంలో. కాకపోతే ఇదేంటంటే సెవెన్ అండ్ వన్ను సూచిస్తుంది. అంటే ఆధ్యాత్మికత, అధికారం రెండు కలిసి ఉంటాయి ఈ నెంబర్లో, అంటే ఈ పేరులో. అంటే వీళ్ళకి ఆధ్యాత్మికత అండ్ అధికారం కూడా ఎలాగుండాలి అంటే దాంట్లో టాప్ పొజిషన్లోకి ఎలా వెళ్ళాలి అనేటువంటి థాట్స్ ఎక్కువగా ఉంటాయి వీరికి.
ఓకే. ఓకే.
అదేవిధంగా వీరికి పర్టికులర్గా కనుక చూసుకున్నట్లయితే వీరి దీని పరంగా చూసుకుంటే వీళ్ళకి లక్కీ నెంబర్స్ వచ్చేసి one two three seven nine numbers is lucky numbers అవుతాయి. ఫోర్ ఎయిట్ is అంత లక్కీగా పనిచేయవు వీరికి.
ఓకే.
అండ్ అదేవిధంగా వీరికి యా వీరికి ఏంటంటే రవి కేతువులు కనుక వీళ్ళ జన్మజాతకంలో బాగుంటే ఇంకా మంచి టాప్ పొజిషన్లోకి వెళ్తారు.
సిక్స్ కూడా.
అండ్ వీళ్ళకి ఉత్తరము తూర్పు పడమర బాగా కలిసి వస్తుంది. అండ్ దక్షిణము ఆగ్నేయము వాయువ్యం అనేటిది కలిసి రాదంటే south east south and north west అనేటువంటిది కలిసి రాదు వీరికి కనుక చూసుకున్నట్లయితే. వీరు ఎక్కువగా ఆరాధించాల్సిన దేవతా స్వరూపం కూడా చూసుకున్నట్లయితే సూర్య భగవానుని, గణపతిని ఎంత బాగా ఆరాధిస్తే అంత బాగుంటుంది వీరికి.
ఓకే. ఇక లాస్ట్ అక్షరం గురించి జెడ్ అక్షరం ఏ విధంగా ఉంటుంది అంటే జారా అట్లా పెట్టుకుంటారు కదా, కంపెనీ నేమ్స్ అయినా పర్వాలేదు, సో అట్లా ఏ విధంగా ఉంటుంది?
జారా ఎక్కువగా యా యా జారా కానీ లేకపోతే యా ఇట్లాంటి పేర్లు పెట్టుకుంటారు కొంతమంది. బట్ ఏంటంటే దీనికి పర్టికులర్గా ఈ ఈ అక్షరానికి సెవెన్ ఎయిట్ నెంబర్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఆధ్యాత్మికతని అండ్ సన్యాసి యోగం ఇస్తుంది జెడ్ నెంబర్ చెప్పాలంటే యాక్చువల్గా.
ఓకే.
కాబట్టి ఏంటి దీని మీద ఇంట్రెస్ట్ లేని లక్షణాలను ఎక్కువగా పెంచుతూ ఉంటుంది
జెడ్ అక్షరం వల్ల.
జెడ్ అనే అక్షరం కనుక తీసుకుంటే. అయితే ఇదేంటంటే spiritual వాటికి బాగా పనికి వస్తుంది చెప్పాలంటే.
ఓకే.
spiritual వాటికంటే ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక ఇంకోటి సాఫ్ట్వేర్ రిలేటెడ్ వాటికి కూడా పనికి వస్తుంది అమ్మ జెడ్ అనే అక్షరం.
Okay.
Software related, spiritual related ఇట్లాంటి వాటికి పనికి వస్తుంది. కాకపోతే ఇది పెట్టుకునేటప్పుడు ఈ పేరు, ఈ అక్షరంతో ఎవరైనా పేరు పెట్టుకుంటున్నారు, ఒక కంపెనీ పేరు, వాళ్ళ పర్సనల్ చార్ట్లో కేతువు శని ఎలా ఉన్నాడో చూసుకోవాలి. ఈ పొజిషన్స్ బాగున్నాయనుకోండి, ఈ అక్షరమే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది కూడా, అదొకటి చూసుకోవాలి.
ఓకే.
అండ్ అట్లాగే త్రీ నెంబర్ వీళ్ళకి లక్కీ నెంబర్ అవుతుంది, ఎల్లో కలర్ లక్కీ కలర్ అవుతుంది. లక్కీ డే వచ్చేసి గురువారాలు అవుతాయి. అండ్ అలాగే
నెంబర్స్ నెంబర్స్ కూడా
అండ్ నెంబర్స్ కూడా తీసుకుంటే కనుక పర్టికులర్గా త్రీ నెంబర్ ఇందాక చెప్పాను కదా, అది పనికి వస్తుంది. అండ్ ఆగ్నేయము, ఉత్తరము, ఈశాన్యము వీళ్ళకి బాగా కలిసి రావడం జరుగుతుంది.
ఓకే.
యా,
ఇంకా ఏ దేవుణ్ణి?
వీళ్ళు ఎక్కువగా ఏంటంటే వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేసుకోవడం మంచిది. ఈ పేరులో ఎవరైనా కంపెనీ పెట్టుకున్నారు, వెంకటేశ్వర స్వామి పటం అక్కడ పెట్టుకోవడం ద్వారా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది.
ధన్యవాదాలు గురుజీ.
శ్రీమాత్రే నమః.